అందరికీ నమస్కారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పర్యటన రేపు ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలో బహిరంగ సభ జరగబోతూ ఉంది ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారితో పాటుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ గారు పాల్గొనేటువంటి ఈ సభ అత్యంత ప్రతిష్టాకరమైనటువంటిది ఎందుకంటే ముఖ్యంగా అనకాపల్లి జిల్లా వాసులు మనం పెద్ద ఎత్తున ఈ సభకి తరలి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే రేపు మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరగబోయేటువంటి ప్రాజెక్టులు అనకాపల్లి జిల్లాలోనే ఉన్నాయి అనకాపల్లి జిల్లాలో ఇక్కడ ఎలమంచెల నియోజకవర్గం పూడిమడక దగ్గర ఉండేటువంటి ఎన్టీపీసీ ప్రాంగణంలో హైడ్రోజన్ ప్లాంట్ సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోతా ఉన్నారు అదేవిధంగా నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో రేపు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు ఇదే కాకుండా విశాఖపట్నం రైల్వే జోన్ ఇప్పటి నుంచో మనల్ని కల కంటున్నటువంటి రైల్వే జోన్ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సారథ్యంలో దాన్ని మనందరం కూడా రేపు శంకుస్థాపన చేసుకొని రైల్వే జోన్ కూడా కళను కూడా సాధక సార్థకత చేసుకునేటువంటి అవకాశం కలిగింది మరి ఇన్ని ప్రాజెక్టులు మన అనకాపల్లి జిల్లావి ఉన్నప్పుడు మన అనకాపల్లి జిల్లా ప్రజలు దీని ద్వారా బెనిఫిట్ అవుతా ఉన్నప్పుడు మరి అనేక హైడ్రోజన్ ప్లాంట్ ద్వారా కూడా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతా ఉన్నాయి అంటే ముఖ్యంగా మన అనకాపల్లి జిల్లా వాసులందరికీ కూడా ఈ ఉద్యోగాలు లభించబోతా ఉన్నాయి కాబట్టి అత్యంత మరి పెద్ద ప్రాజెక్టులు ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుల్ని ఇవాళ ఇక్కడ అనకాపల్లిలో ఏర్పాటు చేయడం అనేటువంటిది ఆనందదాయకం మన ప్రజలందరూ కూడా ఈ ప్రాజెక్టుని మరి ఇదివరకు మనం చూసాం ఎన్నికల ఆరు నెల ఏడు నెలల క్రితమే మన అనకాపల్లిలో సీఎం రమేష్ గారి సారథ్యంలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ నరేంద్ర మోడీ గారిది ఇక్కడే మన కసికోట మండలంలో తాళపాలెం సమీపంలో ఏర్పాటు చేసుకున్నాం అప్పుడు కూడా పెద్ద ఎత్తున మన అనకాపల్లి వాసులందరూ కూడా ఆ సభని పెద్ద ఎత్తున వెళ్లి జయప్రదం చేశాం సో అది ఇప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు ఎక్కడైనా కనిపిస్తే ఆయన మన ప్రాంత వాసులందరినీ గుర్తు పెట్టుకుని అనకాపల్లి సభ మంచి విజయవంతం చేశారని చెప్తా ఉన్నారు అదే విధంగా వారు ఈరోజు సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యులు వారి చొరవ వల్ల ఇవాళ ఇంకా అనేక ప్రాజెక్టులు అనకాపల్లి రాబోతా ఉన్నాయి అలాగే నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం సమన్వయం చేసుకొని ఇంకా మరిన్ని ప్రాజెక్టుని ఇవాళ ఇంకా అనేక ప్రాజెక్టులు విశాఖపట్నంకి రాబోతా ఉన్నాయి ఇలాగే రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో కూడా ఫ్లై అవర్స్ గానీ ఇవాళ కృష్ణపట్నం లో ఉండేటువంటి నూతన ప్రాజెక్టులు కానీ ఇవాళ విశాఖపట్నం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి హైవే ప్రాజెక్టులు కానీ అనేక రేపు అవి కూడా శంకుస్థాపన చేయబోతా ఉన్నారు నరేంద్ర మోడీ గారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నంలోనే ఏర్పాటు చేస్తున్నందుకు మన తాలూకా బాధ్యత మన ప్రాంత ప్రజలందరి తాలూకా బాధ్యత ఏంటంటే ఇన్ని ప్రాజెక్టుల్ని మనకి అత్యంత సహక సహకరించి ఈ ప్రాజెక్టులు మంజూరు చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి నరేంద్ర మోడీ గారు మన ప్రాంతానికి విచ్చేస్తున్నప్పుడు మన గౌరవప్రదంగా వారిని మనం చూడడానికి అలాగే వారిని గౌరవప్రదంగా రిసీవ్ చేసుకోవడానికి కూడా వెళ్ళాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి తప్పకుండా రేపు పెద్ద ఎత్తున మనందరూ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది దానికి తగ్గ ఏర్పాట్లు మరి జిల్లా యంత్రాంగం కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటికే ఉంది అన్ని చోట్ల కూడా బస్సుల్ని అన్ని గ్రామాల్లోని అలాగే సచివాలయ పరిధిలోని బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది ఆ బస్సుల్లో కూడా రూట్ ఆఫీసర్ కూడా పెట్టడం జరిగింది కాబట్టి ఎవరెవరు ఏ ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో బస్సులు వస్తాయి ఆ బస్సులు మధ్యాహ్నం మరి ఆ వేరంగా వెళ్లాల్సిన అవసరం ఉంది ప్రధానమంత్రి ప్రోగ్రామ్ కాబట్టి ఆ ఎన్ఎస్జీస్ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్స్ ఇవన్నీ కూడా అత్యధికమైన సెక్యూరిటీ ఉండడం వల్ల ముందుగానే ఆ ప్రాంగణంలోకి వెళ్ళడానికి కొన్ని సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనం ఏదేమైనా ఒంటి గంటన్నర రెండు లోపు మనం ఇంజనీరింగ్ కాలేజ్ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ లోకి మనం చేరిపోవాలి మన అనకాపల్లి నుంచి బస్సులు బస్సులన్నీ కూడా ఇవాళ ఎన్ఐడి మీదుగా అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ గ్రౌండ్స్ సమీపంలోనే మద్యలపాలెం బస్ స్టాప్ దగ్గరే మన బస్సులన్నీ కూడా మన ప్రజల్ని దింపేస్తారు దగ్గరలోనే పెట్టడం జరిగింది అక్కడి నుంచి కరెక్ట్ గా యాభై మీటర్ల దూరంలోనే సభా ప్రాంగణం ఉంది కాబట్టి మనం ఎక్కువ దూరం నడవాల్సినటువంటి అవసరం కూడా లేదు అట్లాగే ఇబ్బంది పడకుండా బస్సుల్లోనే మనం భోజన ఏర్పాట్లు కూడా అక్కడే చేస్తున్నాం కాబట్టి భోజన ప్యాకెట్లు కూడా బస్సులోనే ఏర్పాటు చేసి అక్కడ ఇవ్వడం మంచినీరు కానీ ఇవేళ స్నాక్స్ రూపంలో కానీ ఇవన్నీ కూడా రూట్ ఆఫీసర్స్ బస్సులోనే ఏర్పాటు చేయడం జరిగింది అలాగే తిరిగి వచ్చేటప్పుడు లేట్ అయినప్పటికి కూడా నాలుగు గంటలకు సభ మొదలయ్యి సుమారు ఆరు గంటల వరకు కొనసాగుతా ఉంది ఆరు గంటలకల్లా పూర్తవుతుంది కానీ వచ్చేటప్పుడు మళ్ళీ లేట్ అయినా ఇబ్బంది పడకుండా మళ్ళీ రాత్రి భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది బస్సులోనే ఆ భోజన తాలూకా ఏర్పాట్లు బస్సులోనే అందివ్వడం జరుగుతుంది కాబట్టి రేపు ఏదేమైనా మన అనకాపల్లి జిల్లా తరఫున మన ప్రజానికి అంతా కూడా పెద్ద ఎత్తున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనేటువంటి బహిరంగ సభని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క రోడ్ షో అలాగే బహిరంగ సభ ఉన్నాయి కానీ మన అనకాపల్లి జిల్లా వాసులందరూ కూడా రోడ్ షోకి వెళ్లాల్సిన అవసరం లేదు ఒక్క కేవలం మనం ప్రాంగణం ఏదైతే ఉందో ఆంధ్ర సిటీ బహిరంగ సభ ప్రాంగణం ఏదైతే ఉందో అక్కడికే మన అనకాపల్లి జిల్లా వాసులు అందరూ కూడా అక్కడికి తరలి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి కన్ఫ్యూజన్ కాకుండా పూర్తి స్థాయిలో అలాగే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ